హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షన్లకు మే నెల జీతాలు, పెన్షన్లు జమ తాజా సమాచారం అయితే తెలుసుకుందామండి. 20 తేదీ మే 2024 ఉదయం సమయానికి అయితే వీడియో చూస్తాము. సో వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఏపీ ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షన్ల మే నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా విషయానికి వచ్చినట్లయితే జీతాలు మరియు పెన్షన్స్ అప్డేట్ అయితే ఇలా ఉందండి. సిఎఫ్ఎంఎస్ నుంచి పెన్షనర్ల పెన్షన్ బిల్లు అయితే అప్లోడ్ అవుతున్నాయి. ఇది ఒక తాజా సమాచారం చెప్పుకోవచ్చు మనము. సో 17వ తేదీ నుంచి ఉద్యోగులకు సంబంధించిన బిల్లులు అయితే అప్లోడ్ అయ్యేవి. ఈరోజు పెన్షన్ సంబంధించి కూడా బిల్లులు సిఎఫ్ఎంఎస్ నుంచి అప్డేట్ అవుతున్నాయి. సో ట్రెజరీ అండ్ అకౌంట్ శాఖ నుండి వెలువడినటువంటి ఈ విధంగా అయితే అప్లోడ్ అవుతున్నాయండి. ఇక the regular payroll will be enable between 17th to 26 in this month అని అయితే రావడం జరిగింది. సిఎఫ్ఎంఎస్ వారు మళ్ళీ దాన్ని అప్డేట్ చేశారండి. 23వ తేదీ లోపలే లాస్ట్ డేట్ని అయితే మళ్ళీ చెప్పడం జరిగింది. సో ఈ లోపలే ఈ పెన్షన్ బిల్లు అన్నీ కూడా అప్లోడ్ అయితే చేయాలి, లేదంటే తర్వాత యాక్సెప్ట్ చేయమని అయితే సిఎఫ్ఎంఎస్ వారు చెప్పడం జరిగింది. సో మే నెల జీతాలతో పాటు సర్వీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ కూడా అటాచ్ చేసి సబ్మిట్ చేయాలని అయితే కోరడం జరిగింది. సో ఇప్పుడున్న తాజా సమాచారం ఏంటంటే ఇప్పుడు ఉద్యోగులు మరియు పెన్షన్లు ఇద్దరు బిల్లులు పేస్లిప్స్ అయితే అప్లోడ్ అవుతున్నాయండి, బిల్లులన్నీ కూడా. సో పేస్లిప్స్ అయితే ఇంకా డౌన్లోడ్ కావడం లేదు. సో పేస్లిప్స్ డౌన్లోడ్ కావాల్సి అయితే ఉంది. సో ఎప్పుడైనా పేస్లిప్స్ డౌన్లోడ్ అవ్వచ్చు. సో ఎటువంటి అప్డేట్ ఉన్నా సరే మన ఛానల్ వీడియో చేయడం జరుగుతుంది కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ ఫాలో అవుతున్నాను. Thank you for watching this video.